Start my recipe. Welcome to my channel start my recipe. ఈరోజు మనము వెజ్ నూడిల్స్ చేసుకుందాము. మరి వెజ్ నూడిల్స్కి ఏమేమి కావాలో చూసేద్దామా? వెజ్ నూడిల్స్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. నూడిల్స్, నిమ్మకాయ, నూడిల్స్ మసాలా, ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ, కారం, సాల్ట్. చూడండి, ఇవన్నీ రెడీ చేసుకున్నాను వెజ్ నూడిల్స్కు. ఉల్లిపాయ, క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజీ, నూడిల్స్. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకున్నాను. బాండ్లీ హీట్ ఎక్కింది. ఆయిల్ వేసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు ఒకసారి అలా అనుకున్నాము. పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను నేనైతే. ఒక నిమిషం ఇలా వేపుకున్నాము, పచ్చి వాసన పోయేంత వరకు. సన్నగా కట్ చేసి పెట్టు క్యాబేజీ చూడండి, సన్నగా కట్ చేసినాను. బాగా మిక్స్ చేసుకున్నాము. ఒక మూడు నిమిషాలు వేగనిద్దామా. మరీ మెత్తగా ఉడికిపోతే క్యాబేజీ బాగుండదు. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న పొడుగ్గా క్యాప్సికమ్, తగినంత కారం, అయితే నూడిల్స్ మసాలా తీసుకున్నాను, తగినంత సాల్ట్. ఇప్పుడు బాగా కలుపుకున్నాము.
కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో అయితే నూడిల్స్ తీసుకున్నాను. నీళ్ళు బాగా వేడి మరిగేదాకా వేడి చేసుకున్నాను. ఒక రెండు మూడు నిమిషాలు ఉడకబెట్టుకున్నాను. నీళ్ళు లేకుండా అన్నీ వంచేసుకున్నాను, వడబోసుకున్నాను బాగా. చూడండి, మెత్తగా అయిపోతే నూడిల్స్ అంత ముద్దలాగా అయిపోతుంది. చూడండి, ఇలా మనకు అప్పుడే తెలుస్తుంది. తుంచితే కట్ అయిపోవాలి. ఇప్పుడు ఇందులో వేసుకున్నాము. ఇలా పొడి పొడిగా ఉంటే బాగా వస్తాయి నూడిల్స్. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నాము. చూడండి, నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నూడిల్స్ ఎలా ఉన్నాయి అనేసి కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. అయిపోయినాయి నూడిల్స్. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనము లాస్ట్లో నిమ్మరసం వేసుకుందాము. ఓకే, అయిపోయిందండి. నూడిల్స్ అయితే రెడీ. నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. వెజ్ నూడిల్స్ బండి మీద చేసుకున్న దానికన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఈ వెజ్ నూడిల్స్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.